బాలకృష్ణకు హిందూపురం, మంగళగిరి లోకేష్కు కేటాయించారు, కానీ పవన్కు కేటాయించారా అని మంత్రి ఆర్కే రోజా అన్నారు. తిరుపతిలో శనివారం సాయంత్రం మంత్రి ఆర్కే రోజా మీడియాతో మాట్లాడుతూ టీడీపీ జనసేన జాబితాతో why not తమకు నూట డెబ్బై ఐదు కన్ఫర్మ్ అని తెలిపారు. పర్వతం తల వంచదని, పవన్ ఇరవై నాలుగు స్థానాలకు కాళ్లు పట్టుకున్నాడని విమర్శించారు. బాలకృష్ణకు హిందూపురం, మంగళగిరి లోకేష్కు కేటాయించారు గాని పవన్కు కేటాయించారా అని ప్రశ్నించారు. ప్యాకేజీ కోసం చంద్రబాబు ప్రత్యేక హోదా తాకట్టు పెట్టారని, తుని కేసులు, కాపులపై అక్రమ కేసులు పెట్టిన చంద్రబాబుతో పవన్ పొత్తు పెట్టుకున్నారన్నారు. భువనేశ్వరి కుప్పం సభలో ఉన్నారని, చంద్రబాబుకు రెస్ట్ కావాలని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చంద్రబాబుకు పవన్కు ప్రజలు పూర్తి రెస్ట్ ఇస్తారని తెలిపారు.
చెప్పుకోవడానికేమో గొప్పగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, నేను కేంద్రంలో చక్రం తిప్పానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఒక సైడు, సినిమాల్లో పవర్ స్టార్ అని చెప్పుకుంటూ బయట పవర్ లేని స్టార్గా తిరుగుతూ మళ్ళీ బింకాలు పలికే పవన్ కళ్యాణ్ ఒకవైపు. వీళ్ళిద్దరికీ బాగా అర్థమైపోయింది, మనకి బలం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించే పరిస్థితి లేదు, కాబట్టి మనం ఎలాగైనా పొత్తు పెట్టుకొని జగనన్నని దించాలి అన్న ఆలోచనతోనే ఈ పొత్తుల కార్యక్రమానికి స్టార్ట్ చేశారు. కొద్దిసేపు బీజేపీ సంకనెక్కాలని చూస్తారు, బీజేపీ సంఖ ఎక్కించుకోపోతే కాంగ్రెస్ సంకనెక్కాలని చూస్తారు, ఆ కాంగ్రెస్ ఎక్కించుకోకపోతే పిల్ల పార్టీలతో పోవాలని చూస్తారు. అంటే వాళ్ళల్లో వాళ్ళకే ఒక గందరగోళం, ఎవరితో పొత్తు పెట్టుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఎవరు మనని పొత్తు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారో అర్థం కాకుండా గందరగోళం పరిస్థితిలో ఈరోజు నూట పద్దెనిమిది స్థానాలు అనౌన్స్ చేశారనేది మనం అర్థం చేసుకోవాలి.